హాయ్ అండి, మనం ఇంట్లోనే ఈజీగా మన చేతులతో ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. మనం దేవుళ్ళకి కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటాము. ఆ కొబ్బరి చిప్పలతోనే మనం ఈజీగా తక్కువ టైంలో కల్తీ లేని కొబ్బరి నూనెని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. చాలా కమ్మగా ఉంది వాసన కూడా. వీటితో మనం ఈ నూనెతో తినగలిగే వాళ్ళు ఉంటే వంటలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ నూనె ప్యూర్ అండి, ఎటువంటి కెమికల్స్ కలవకుండా మన చేతులతో మనం ఇంట్లో తయారు చేసుకున్న కోకోనట్ ఆయిల్. కాబట్టి ఈరోజు ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి.
హాయ్ అండి, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక యూజ్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ప్లీజ్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకి కానీ షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాము. మనం ఈ కార్తీక మాసంలో శివయ్యకి పూజ చేస్తూ ఉంటాము. అలాగే కొబ్బరికాయలు అయితే మనం కొడుతూ ఉంటాం కదండి. అప్పుడు ఇంట్లో ప్రతి సోమవారం కొబ్బరికాయలు కొట్టడం కానీ, ఏకాదశికి ద్వాదశికి కానీ అలా మనం కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. చాలా కొబ్బరి చిప్పలు అయితే మిగిలిపోతూ ఉంటాయండి, పచ్చి కొబ్బరి. అలాగే ఇప్పుడు పర్వదినాలనే కాదులేండి, గురువారము శుక్రవారం అని అలా కొబ్బరికాయలు అయితే కొడుతూనే ఉన్నారు చాలామంది ఇళ్ళల్లో కూడా. మనకి ఇంట్లో అప్పుడు చాలా కొబ్బరి అయితే మిగిలిపోతూ ఉంటుంది. పచ్చి కొబ్బరి అనేది మనము అంతా అయితే యూస్ చేసుకోలేం కదండి. మహా అయితే ఒక అరచిప్ప అయితే పచ్చడి చేసుకోగలము, లేదంటే ఒక చిప్ప అయితే మనం చట్నీ దోశల్లో కానీ అట్లోకి కానీ వేసుకోగలము. ఇంకా మిగతా చిప్పలన్నీ మనం ఏంటంటే వాడదాంలే అని పక్కన పెడతామండి. ఇంకా అవి బూజు పట్టడం కానీ పాడైపోవడము, పాచిపోవడము అలా జరిగి ఇంకా తర్వాత చివరికి మనం ఆ చిప్పలు అయితే పడేస్తూ ఉంటాము. ఇక నుండి మీరు అసలు అలా చిప్పలు అయితే పడేయాల్సిన అవసరం లేదండి. నేను ఇప్పుడు చెప్పే ఈ యూజ్ఫుల్ టిప్తో మీరు ఇక్కడ నుంచి అసలు చిప్పలు అయితే అస్సలు పడేరు. కొబ్బరి చిప్పలు, పచ్చి కొబ్బరి. ఇదిగోండి, పచ్చి కొబ్బరిని ఫస్ట్ నేనైతే 3 చిప్పలు అయితే తీసుకున్నానండి. ఈ 3 చిప్పల్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకొని మిక్సీకి అయితే పట్టుకొచ్చాను మెత్తగా. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసానండి. ఎక్కువ వాటర్ పోయకండి, అవి నలగడానికి వాటికి ఒక గ్లాస్ వాటర్ అయితే నేను పోసాను. ఇక ఇప్పుడు స్ట్రైనర్తో కొబ్బరి పాలను అయితే మనం వేరు చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్న తర్వాత స్ట్రైనర్తో కొబ్బరి పాలను అయితే వేరు చేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఒకవేళ మీకు గ్లాస్ నీళ్ళు సరిపోతే అవి మెత్తగా మెదగడానికి సరిపడా నీళ్ళు అయితే పోసుకోండి, ఎక్కువ అయితే పోసుకోవద్దు.
ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కొబ్బరి పాలను అయితే వేరు చేసుకోవాలి. స్ట్రైనర్తో అయినా వేరు చేసుకోవచ్చు, లేదు మీ దగ్గర మెత్తటి క్లాత్ ఉంది, మెత్తటి క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్, ఆ కాటన్ క్లాత్లో అయితే వేసి పిండుకోవచ్చండి. కొబ్బరి పాలు అయితే సపరేట్ అవుతాయి. నేనైతే స్ట్రైనర్తో ఇలా పిండుతున్నానండి, కొబ్బరి పాలు సపరేట్గా వస్తున్నాయి. అలాగే మనం ఈ కొబ్బరి చిప్ప పగలగొట్టాం కదండి, కొబ్బరి పాలు మనకు ఉపయోగపడతాయి. అలాగే ఈ పిప్పి కూడా మనకు ఉపయోగపడుతుందండి, ఎప్పుడన్నా కూరల్లో వేసుకోవడానికి కానీ. ఇంకా ఈ పిప్పిని మనం ఎండబెట్టామనుకోండి, ఒక 2 రోజులు అలా ఎండబెట్టి స్టోర్ చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది. ఇదిగోండి, కొబ్బరి పాలు అయితే రెడీ అయ్యాయి. అక్క ఇంతకీ కొబ్బరి పాలు తీస్తున్నావు, పిప్పి అంటున్నావు, అసలు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నారా? ఇప్పుడు మనం ఇంట్లోనే అన్ని వాల్యూస్తో కూడిన అలాగే హెల్దీ అయిన కొబ్బరి నూనె అయితే మనం తయారు చేసుకుంటున్నామండి. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మంచి సువాసనగా కూడా ఉంటుందండి కొబ్బరి నూనె. ఇదిగోండి, ఈ పిప్ప అయితే మనం చెప్పాను కదండి, ఒక 2 డేస్ అయితే ఎండలో పెట్టేసుకొని మనం కర్రీస్లో వాడుకోవచ్చు, అలా అన్నిట్లో వాడుకోవచ్చు అండి. మనం కొబ్బరి తురుము మీరు వేటిలో వేటిలో వాడుకోవాలనుకుంటారో వాటిలో యూస్ చేసుకోవచ్చు. ఇక మనం ఇందాక పాలైతే తీసాం కదండి, ఆ పాలని, కొబ్బరి పాలని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచాలండి, లేదు ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో ఉంచి ఆ తర్వాత తీయాలి. ఇదిగోండి, ఇక్కడ కొబ్బరి చిప్పలు అయితే ఉన్నాయి కదా, నేను ఈ కొబ్బరి చిప్పలను అయితే నీట్గా తీసుకుంటానండి. ఇదిగో ఇలా చిప్పలాగా వచ్చేటట్టు కొబ్బరిని ఒకసారి దాంట్లో టీ పెడుతూ ఉంటాను. అలాగే బొగ్గులు దొరకని పక్షంలో ధూపం వేయడానికి కూడా దీన్ని నేను యూస్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో మనం ఓవర్ నైట్ ఉంచాము. నీళ్ళకి నీళ్ళు సపరేట్ అయినాయి, పైన మేగడంతా పేరుకుపోయిందండి. చూడండి, నీళ్ళకి నీళ్ళు సపరేట్గా వస్తుంది, పైన మేగడ కూడా పేరుకుంది. ఆ పేరుకున్న మేగడిని మటుకు మనం తీసుకొని కరగబెట్టుకోవాలండి. మనం ఇప్పుడు నెయ్యి కరగబెట్టుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్లో మనం పాల మీద మేగడైతే ఎవ్రీడే తీసుకొని స్టోర్ చేసుకుంటాం కదండి, దాన్ని కరగబెట్టుకుంటాం కదా, సేమ్ ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అండి. నీళ్లు కిందకు వస్తాయి, మేగడేమో పైకి ఉంటుంది. ఆ మేగడ మొత్తాన్ని తీసుకొని ఇదిగో ఈ విధంగా కళాయిలో అయితే వేసుకొని కరగబెట్టుకోవాలి. ఇక నేను చేత్తో పట్టుకొని కూడా చూసానండి, ఇంకా అచ్చం మనకి పెరుగు మీద మేగడ కనుక ఎట్లా ఉంటుందో అలా అయితే ఉంది. ఇదిగోండి, ఈ విధంగా ఇంకా మనం కరగబెట్టుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కరగబెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం సేపు, జస్ట్ ఎంత ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఎక్కువసేపు అక్కడ నిలబడాలి అని కూడా ఉండదు. లేదు మీకు పనున్నా కానీ జస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు పని చేసుకున్నా సరిపోతుంది.
ఇదిగోండి, మనకి కరిగిపోయింది మొత్తం. మనం కనుక నెయ్యి కరగబెట్టేటప్పుడు గసి వస్తుంది కదండి, అట్లాగే దీనికి కూడా సేమ్ వస్తుంది. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పాలు ఇరిగిపోయినట్టయితే మనకు కనిపిస్తూ ఉంటుందండి. అది ఇరిగిపోవడం ఏమి కాదు, అలాగే ఉంటుంది. ఇంకా కొంచెం సేపు మనం అలాగే తిప్పుతూ ఉన్నామనుకోండి, ఇదిగోండి నూనెకి నూనె సపరేట్ అవుతుంది, అలాగే గసి కూడా సపరేట్ అవుతుంది. సేమ్ ఇంకా నెయ్యి కరగబెట్టిన ప్రాసెస్లోనేనండి. ఇదిగోండి, నూనె అయితే సపరేట్ అయిపోయింది. ఇబ్బంది ఏమీ లేదండి. మీరు ఒకవేళ ఎక్కువసేపు మనం పొయ్యి మీద ఉంటున్నాయి, దీంట్లో ఉన్న వాల్యూస్ ఏమన్నా తగ్గిపోతాయేమో అని అనుకోవాల్సిన అవసరమే లేదు. అసలు మనం వంట వండుకునే టెంపరేచర్ అనేది చాలా తక్కువ టెంపరేచరేనండి. అంత టెంపరేచర్కి దీంట్లో ఉన్న కొబ్బరి నూనెలో ఉన్న వాల్యూస్ ఏమీ పోవు. చూడండి, మనకి ఎంతో స్వచ్ఛమైన ఎటువంటి కెమికల్స్ కలపని కొబ్బరి నూనె అయితే మనకు వచ్చింది. బయట మనం తెచ్చుకునే కొబ్బరి నూనెలో ఎటువంటి కెమికల్స్ కలిపి ఉంటాయో మనకు తెలియదండి. ఎటువంటి కెమికల్స్ కలుపుతారు ఏంటి అనేది. ఇదైతే మన చేత్తో మనం తయారు చేసుకున్న కొబ్బరి నూనె. ఓన్లీ కొబ్బరి నుండే తీసామండి మనం. ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటి పొడులు కానీ ఏమీ కలపలేదు. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి, ప్యూర్ కొబ్బరి నూనె. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత స్మెల్ కూడా చాలా కమ్మగా ఉందండి, స్మెల్ కూడా బాగుంది. ఇదిగోండి, నేనైతే చేతికి అయితే రాసుకొని చూపిస్తున్నాను. ఇంకా మామూలుగా మనం కొబ్బరి నూనె బయట కొంటాం కదండి, అలాగే ఉంటుంది. ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి, మన చేతులతో మనం చేసుకునే ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఈ కోకోనట్ ఆయిల్ ఎవరైనా వాడొచ్చండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. పుట్టిన పిల్లలకి బాడీ మసాజ్ చేస్తూ ఉంటారు కదండి ఆయిల్తో. అసలు ఈ కోకోనట్ ఆయిల్ అయితే నిస్సందేహంగా రాయొచ్చండి, వాళ్ళకి ఇంకా మంచిది కూడా, ఎటువంటి కెమికల్స్ కలవకుండా ఉంటుందండి. మీరందరూ కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.